హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇల్లు అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నిజంగా చెప్పాలంటే చిన్న కుటుంబానికి, చింతలేని కుటుంబానికి మంచి అందుబాటు ధరలో అయితే లభిస్తుంది. చాలా మంచి ఇల్లు, బాగుంటుంది ఫ్రెండ్స్. రోడ్డు వచ్చేసరికి నలభై అడుగుల రోడ్డు, డ్రైనేజ్ సదుపాయాలు కూడా ఉన్నాయి. అలాగే పెద్ద బైపాస్ రోడ్డుకి ఆనుకుని అయితే ఉంది ఫ్రెండ్స్. జస్ట్ వంద మీటర్ల దూరంలో బైపాస్ రోడ్డు ఉంది. అది నేషనల్ హైవే ఉంది ఫ్రెండ్స్. ఆ నేషనల్ హైవేకి వంద మీటర్ల దూరంలోనే ఈ బిల్డింగ్ అయితే ఉంది. దీనికి ఆనుకున్న రోడ్డు వచ్చేసరికి నలభై అడుగుల రోడ్డు. చూడండి, బిల్డింగ్లో కూడా పార్క్ కార్ పార్క్ చేసుకోవచ్చు. స్పేస్ ఎక్కువ ఇచ్చారు. ఏ కార్ కావాలంటే ఆ కార్ పార్క్ చేసుకోవచ్చు. సింహద్వారం వచ్చేసరికి టేకుడ్ సింహద్వారం, మంచి డిజైన్ సూపర్గా కనిపిస్తుంది కదా. లోపలికి కూడా ఒకసారి క్లియర్గా ఒకసారి చెక్ చేసేయండి. చూడండి, నేను దయచేసి క్లియర్గా తీయడం జరిగింది, మీరు కూడా స్క్రిప్ట్ చేయకుండా చూడండి. వివరాల్లోకి వెళ్ళే ముందు ఇలాంటి మీ ఇల్లు కానీ, మీ సైట్ కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, మీ పొలం కానీ అమ్ముకోవాలి అనేసి అంటే నన్ను సంప్రదించండి. నేను మీకు సపోర్ట్ చేసి పెడతాను. అలాగే మీరు నాకు సపోర్ట్ చేయవలసిందల్లా ఒక లైక్ చేయండి చాలు, దయచేసి మర్చిపోవద్దు. అలాగే కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. పక్కన ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. అలాగే ఈ ఇలాంటి మంచి ఇల్లు కొనుక్కోవాలి అనుకుంటారు కదా మీ ఫ్రెండ్స్, వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి ప్లీజ్. ఇప్పుడు ఇది టూ బిహెచ్కే హౌస్ కదా, ఒక బెడ్రూమ్ చూస్తున్నాము. ఈ బెడ్రూమ్ కూడా చూడండి క్లియర్గా, చాలా అంటే చాలా బాగుంది, విశాలంగా ఉంది. బాత్రూమ్ కూడా ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. ఎందుకంటే చూడండి, ఆ వాల్ టైల్స్ మంచి డిజైన్ వేయడం జరిగింది కదా, బాగుంది, వెరీ బ్యూటిఫుల్. బాత్రూంలో కూడా వెంటిలేషన్ చాలా బాగుంది. ఇంటి ఇల్లు మొత్తం కూడా వెంటిలేషన్ బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అలాగే మంచి ఏరియా ఫ్రెండ్స్, మంచి లొకాలిటీ. చూడండి, ఇంత పెద్ద హాల్లో మనకి ఎలా కావాలంటే అలా వాడుకునే ఇల్లు, హాయిగా సంతోషంగా జీవించవచ్చు. ఇది వచ్చేసరికి నూట నలభై ఆరు గజాల్లో కట్టడం జరిగింది. ఫేసింగ్ వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్, టూ బిహెచ్కే. ముందు ఒక గది చూసాము, హాల్ చూసాము, ఇప్పుడు ఒక గది చూస్తున్నాము. అలాగే దాని అటాచ్డ్ బాత్రూమ్లు, రెండు బాత్రూమ్లకి అటాచ్డ్ బాత్రూమ్లు ఉన్నాయి. పైన పాల్ సీలింగ్లు కూడా ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్క విధంగా ఎక్సలెంట్గా తయారు చేయడం జరిగింది. బాగుంది ఫ్రెండ్స్ ఇల్లు. బ్యూటిఫుల్ ఏరియాలో ఈ ఇల్లు కట్టడం చాలా బెస్ట్ అండ్ ఎక్సలెంట్. మంచి అందుబాటు ధరలో అయితే లభిస్తుంది. వెస్ట్ ఫేసింగ్ ఇల్లు, వెస్ట్ పడుతుంది అనుకునే వాళ్ళకి మాత్రం చాలా బెస్ట్ అనేసి నేను సజెస్ట్ చేయగలను. ఇంత పెద్ద హాలు చూడండి, కిచెన్ కూడా ఇప్పుడు చూస్తున్నాము. కిచెన్ ఎక్సలెంట్గా ఉంటుంది. డైనింగ్, కిచెన్ సూపర్ ఫ్రెండ్స్, తిరగలేదు. పైన పాల్ సీలింగ్ కూడా బాగా తయారు చేశారు కిచెన్లో, బాగుంది. అలాగే ఇంకొక మరి మరి ముఖ్యంగా ఎక్కడంటే ఫ్రెండ్స్, ఇది తూరంగి హైవే రోడ్డుకి ఆనుకుని వంద కిలో వంద మీటర్ల దూరంలో ఉంది ఫ్రెండ్స్. తూరంగి హైవే రోడ్డు ఉంది కదా, ఆ హైవే రోడ్డుకి ఆనుకుని వంద మీటర్ల దూరంలోనే ఈ బిల్డింగ్ అయితే ఉంది. ఫేసింగ్ వెస్ట్. దీని కాస్ట్ వచ్చేసరికి మాత్రం వాళ్ళు చెప్పడం బైపాస్ రోడ్డుకి ఆనుకుని ఉంది కాబట్టి యాభై తొమ్మిది లక్షల వరకు చెప్తున్నారు. అందులో రేటు తగ్గుతారు, రేటు మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. రేటు కోసం ఇబ్బంది పడక్కర్లేదు. ఈ ఇల్లు వీడియోలో మీకు నచ్చిందంటే లైవ్లో చూడడానికి రండి. మీకు ఆ చుట్టుపక్కల వాతావరణం అంతా నచ్చుతుంది ఖచ్చితంగా, అంత బాగుంటుంది ఏరియా, ప్రశాంతంగా ఉంటుంది ఫ్రెండ్స్. మంచి ఏరియా, చుట్టూ పెద్ద పెద్ద ఎంప్లాయీస్ అందరూ ఉంటున్నారు. జీ ప్లస్ వన్ లాంటి బిల్డింగ్లు కట్టుకుని కటా సంతోషంగా జీవిస్తున్నారు ఫ్రెండ్స్. కామన్గా ఒక బాత్రూమ్ కూడా బయట ఇవ్వడం జరిగింది. చూడండి, back side house back side ఎంత స్పేస్ ఇచ్చారో. ఇంటి చుట్టూ కూడా ఇలాగే స్పేస్ ఉంటుంది, బాగుంటుంది ఫ్రెండ్స్. కావాలి అనుకునే వాళ్ళు మాత్రం వెంటనే సంప్రదించండి. డైరెక్ట్గా చూసి మీకు నచ్చుతుంది hundred percent. Thank you for watching.